ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మాజీ మంత్రికి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all point tap చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. మాజీ మంత్రి విజయ డైరీ డైరెక్టర్ యర్నేని సీతాదేవి ఉదయం గుండెపోటుతో హైదరాబాద్లో కన్నుమూశారు. ఈమె స్వస్థలం ఏలూరు జిల్లాలో కైకలూరు మండలం కోడూరు. సీతాదేవి ముదినేపల్లి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొంభై నాలుగు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. పలువురు సంతాపం కూడా వ్యక్తం చేశారు. ఇక సీతాదేవి ముదినేపల్లిలో నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై నాలుగు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. దాంతోపాటు ఎన్టీఆర్ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఇక సీతాదేవికి ఆ మొత్తానికి ఈ ఉదయం గుండెపోటుతో ప్రమాదం అయితే జరిగింది. హైదరాబాద్లో కన్నుమూశారు. ఆమె స్వస్థలంలో అంత్యక్రియలు అయితే జరుపుతున్నారు. ఇక కుటుంబ సభ్యులు పలువురు తీవ్ర శోకసంద్రంలో ఉన్నారు. పలువురు సంతాపం కూడా వ్యక్తం చేశారు.